టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం లింగాల గ్రామంలో ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య ఆధ్వర్యంలో దేవరపల్లి పట్టాభిరామ్ నూతన గృహ ప్రవేశానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో కవిత వెంట ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్సీ తాత మధుసూదన్ ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ సత్తుపల్లి పవర్ హౌస్ సండ్ర వెంకటవీరయ్య అని, తమ్ముడు పట్టాభిరామ్ కూడా జాగృతి కార్యక్రమంలో తన వెంట ఉండి పనిచేశాడని కవిత తెలియజేశారు. ఇప్పుడు ఆ వివరాలు మనం వారి మాటల్లోనే చూద్దాం.
ఇక్కడ మనకు మామిడి తోటలో జరిగింది సత్తుపల్లిలో, అట్లనే మిగతా తెలంగాణ వ్యాప్తంగా అనేక పంటలు నష్టం జరిగినాయి. మీ అందరు ఒప్పుకుంటే ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, ఎకరానికి ఇరవై వేల రూపాయలు పంట నష్టం తీసుకొచ్చి రైతులకు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. పనికొచ్చే పనులు చేయండి ప్రజలకు, అంతేగాని పిచ్చి మాటలు మాట్లాడుకుంటా పిచ్చి ముచ్చట్లు పెట్టుకుంటా తిరుగుతున్నారు. మీకు తెలుసు ఏం చెప్తాడు ముఖ్యమంత్రి గారు, మార్చి ముప్పై ఒకటో తారీఖు టకీ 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 టకు అని రైతు బంధు పడ్డదట. పడ్డదా? సగం మందికి పడలేదు. రైతు భరోసా, రైతు బీమా ఏది లేదు. రైతు రుణమాఫీ చేస్తామన్నారు, అరవై శాతం మందికి రుణమాఫీ కానే లేదు. ఇక్కడ మా మహిళలు చాలా మంది ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు వందలు ఎవరికైనా వచ్చిందా? వచ్చిందా అన్న? అకౌంట్లో వేసుకున్నావా? వచ్చిందా? రాలేని చెప్పారా మరి? వచ్చిందా సత్తుపల్లిలో రెండు వేల ఇరవై ఐదు వందలు? ఎవరికైనా తులం బంగారం వచ్చిందా? ఎవరికైనా స్కూటీలు వచ్చినాయా? ఇక్కడ చదువుకున్న యువమిత్రులు ఉన్నారు. డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేలు, పీజీ పాస్ అయితే యాభై వేలు వచ్చిందా ఎవరికైనా? స్కాలర్షిప్ రాలే కదా. మరి ఇక్కడ అందరు ఇంత పెద్ద ఎత్తున మన రైతన్నలు ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో నీటి తీరువ కట్టుకున్నామా లేదా మనం? అదే తెలంగాణ రాగానే కేసీఆర్ గారు నా రైతులు నీటి తీరువ కూడా కట్టొద్దని రద్దు చేసిన విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. అంతకుముందు ఎన్నడూ ఒక్కరు కూడా రైతు పేరు తెలిసి పిలిచి దగ్గరికి తీసి ఒక రూపాయి ఇచ్చిన ప్రభుత్వం లేదు. కానీ కేసీఆర్ గారు వచ్చినాకనే రైతుల్ని దగ్గరికి తీసుకొని రైతు బంధు, రుణమాఫీ అన్ని కూడా చేసుకోవడం జరిగింది. మరి ఇవాళ నేను మీ అందరినీ కోరేది ఒకటే, మీ సోదరులాగా నన్ను ఇక్కడికి ఆత్మీయంగా స్వాగతం పలికారు. బీఆర్ఎస్ పార్టీ మా నాయకులందరినీ కూడా ఆత్మీయంగా స్వాగతం పలికారు. మరి ఇవాళ మా తమ్ముడు పట్టాభి గురించి చెప్పాలంటే ఆయన ఒక్కడే కాదు, వాళ్ళ కుటుంబంలో కూడా వాళ్ళ కుటుంబంలో కూడా మట్టూరి భద్రయ్య గారి దగ్గర సిపిఎం నాయకుడు కీర్తిశేషులు, వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే వాళ్ళ నాన్నగారు నాగప్రసాద్ గారు, వాళ్ళ అమ్మగారు అరుణమ్మ గారు పది సంవత్సరాలు కూడా మరి గ్రామానికి సర్పంచ్ గా సేవలు చేసినారు. నాయకులు సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద కేసు పెట్టారు.
కెడితే పాపం మొత్తం దేశంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళంతా ధర్నా చేస్తారు. కానీ మన ముఖ్యమంత్రి మాత్రం జపాన్ లో మరి ఇంటర్నెట్ పనిచేస్తలేదట, ఒక ట్వీట్ లేదు, ఒక ముచ్చట లేదు, ఒక మాట లేదు, వాళ్ళ గురించి పట్టించుకుంటలేదు. వాళ్ళ పార్టీల అగ్రనాయకత్వం మీద పట్టు లేదు, సత్తుపల్లి నియోజకవర్గ ప్రజల మీద పట్టు లేదు. ఎంత దారుణం అంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు వడగళ్ళ వాన పడితే కేసీఆర్ గారు మా అందరినీ ఉరుకులు పరుగులు పెట్టించి పొలాలలోకి దౌడు తీయించి ఎకరానికి పదివేలు ఇచ్చిన విషయం మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఇవాళ పంట నష్టాన్ని ఏర్పాటు చేయడంలో మా తమ్ముడు ఉద్యమకారుడు హుసేన్ గారు చాలా పెద్ద ఎత్తున పాత్ర పోషించి కష్టపడి అందరినీ కూడా మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చినారు. ఇవాళ పట్టాభి ఇంట్లో గృహప్రవేశం అంటే సత్తుపల్లి నియోజకవర్గం అంతా సంబరం జరుగుతా ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు మళ్ళీ మళ్ళీ సత్తుపల్లి రావాలనిపించేటట్టుగా అపురూపమైనటువంటి స్వాగతం ఇచ్చిన ముఖ్యంగా మా ఆడబిడ్డలందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్. ఇగో నేను అసలే జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you.